హలో అండి, ఈరోజు రాత్రి కూర ఏం లేనందున మనము పన్నీర్ పలావ్ చేసుకుందామనేసి పన్నీర్ ఉంటే ఒక ప్యాకెట్ పలావ్ చేసేసానండి. త్వరగా అయిపోతుందనేసి, లేదంటే రాత్రికి కదా ఇంకా మిగిలిపోతుంది సాంబార్, ఇంకేం చేసినా అనేసి, ఇంకా కూరగాయలు కూడా ఏమీ లేవు, అందుకనేసి ఇలా చేసుకున్నానండి నేను. ముందుగా అన్నీ కట్ చేసుకోవాలి, ఆనియన్స్, క్యాప్సికమ్, టమాటో, చిల్లీ, కరివేపాకు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడవగానే అందులోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడకగానే మసాలా దినుసులు వేసుకుందామండి. అందులోకి చిల్లీ వేసుకుందాం, చిన్న ఘాట్లు పెట్టుకొని. ఇప్పుడు కరివేపాకు వేసుకొని అది వేగాక ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు అలాగే అందులోకి క్యాప్సికమ్ వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇప్పుడు చూడండి మగ్గిపోయాయి కదా, ఇందులోకి టమోటా వేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొనేసి, కొద్దిగానే ఉంది అందుకే కొద్దిగానే వేసేసాను. సరుకులన్నీ అయిపోయాయండి, అందుకనేసి ఉన్నదాంతోనే ఇలా చేసేసాను. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసాను, కొద్దిగా కారం కూడా వేసేసి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుందాము. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, అందుకనేసి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి తర్వాత పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి కదా, అందుకనేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసాను. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకుందామండి. ఫ్రై అయ్యాయి కదా, లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి, ఇందులోకి బియ్యం వేసుకుందామండి. బియ్యం కొద్దిగా ఉడికిన తర్వాత పన్నీర్ వేసుకోవాలి, లేకపోతే పన్నీర్ ముక్కలు అయిపోతుంది. అందుకనేసి కొద్దిగా ఉడికిన తర్వాత పన్నీర్ వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి పన్నీర్ పలావు. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ పూటకి ఇలా గడిపిద్దామనేసి ఇలా చేశాను నేను.